30 ఫీట్ ప్లస్ అయితే ఉంటుంది, అరౌండ్ 40 ఫీట్స్. ఇందులో రైతులు పనిచేసుకున్న పనిముట్లు అయితే పడిపోయాట. అవి తీసుకురావడానికి నేను ట్రై చేస్తాను. అది కూడా 1 మినిట్ లోపల లోపలే తీసుకురావాలి, అంతకన్నా మనం ఎందుకంటే బ్రీతింగ్ కంట్రోల్ చేసుకోవడం కష్టంగా ఉంటుంది. ట్రై చేసి చూస్తాను. Okay, let's go.
ఎక్కడి నుంచి బాబు వచ్చారా? ఏదో చిక్కలు. అలా అమ్మాయి దిగట్లేదు, దిగట్లేదు.
ఈత రాదు, జస్ట్ ఇంకా నేర్పిస్తుంది.
నేర్చుకో అమ్మా.
ఇదైతే మాత్రం దొరికింది.
లంక బిందె.
నేను వెళ్ళింది పనిముట్ల కోసం వెళ్ళాను, పనిముట్లు ఏం దొరకలేదు. ఇది మాత్రం లంకిల బిందెలో ఉందో చూద్దాం. ఇది గోల్డా విండా చూద్దాం, చూడండి.
డాడీ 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 వస్తున్నా డాడీ.
దయచేసి చూడు
డాడీ
ఫ్రెండ్స్, మీరు అలా ట్రై చేయొద్దు, ఎందుకంటే స్విమ్మింగ్లో మంచి ఎక్స్పర్ట్స్ అయితే నాకు ట్రై చేయాలి. మీరు అలా ట్రై చేసి అపాయం తెచ్చుకోవద్దు. Okay, bye friends, thank you.